హిందూ బంధువులందరికీ ధీమహి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున రెగ్యులర్ టాపిక్ కాకుండా చాలామంది దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళు, స్నేహితులు, శిష్యులు, భక్తులు ఈ ఛానల్ గురించి చాలామంది అడుగుతున్నారు. సో ఛానల్ పెట్టిన కొద్ది కాలంలోనే ఐదు వేల మంది, ఇప్పుడు దాదాపు ఏడు వేల నాలుగు వందల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. అదేవిధంగా దాదాపు ఇరవై ఐదు లక్షల వ్యూస్ దాకా అయినాయి. కనుక ఇంత కావడానికి ఏమేమి చేశారు అని చెప్పేసి మీ జర్నీ గురించి చెప్పండి అని చెప్పేసి చాలామంది ఫ్రెండ్స్, అభిమానులు అడుగుతున్నారు. అయితే YouTube ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు, దానికి పెద్దగా అర్హత లేవు, అవేం లేవు. కాకపోతే ఏంటి అని అంటే అసలు మనము ఎట్లాంటి టాపిక్ మీద, ఎట్లాంటి content మీద మనం ఛానల్ స్టార్ట్ చేయాలి అనేటువంటి విషయం మీద మనం స్పష్టమైనటువంటి అవగాహన ఉండాలి. ఈ రోజున మనం YouTube లో ప్రతి ఒక్క విషయము కూడా మనము సెర్చ్ చేసుకోవచ్చు. అయితే మనం సెర్చ్ చేసిన విషయము కరెక్టా కాదని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోవాలి. ఎందుకనంటే చాలామంది ఎవరు నోటుకొచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు కనుక కొన్ని విషయాల్లో మాత్రం క్రాస్ చెక్ చేసుకోవడం మంచిది. అయితే మామూలుగా YouTube స్టార్ట్ చేయాలంటే మాత్రము పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. YouTube కి ఇంట్లో జస్ట్ మీరు ఇంట్లో చేసుకున్నటువంటి, ఇంట్లో మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే మీ పర్సనల్ ఫోన్లోనే జస్ట్ స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, జీమెయిల్ అకౌంట్ ఉంటే చాలు, మీకు YouTube స్టార్ట్ చేసుకోవచ్చు. ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ YouTube మీద కొంత అవగాహన తెచ్చుకోవాలి. YouTube లో విషయం ఏంటి అంటే content ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి content యూజ్ చేస్తారు. కొంతమంది వంటలకు సంబంధించినట్టు, కొందరు పాటలు పాడడం, కొందరు ఇంట్లో చేస్తున్నటువంటి విషయాలనే దాన్ని వీడియో తీసి పెట్టడం, కొందరు జోక్స్ చేయడం, కొందరు ప్రాంక్స్ చేయడం, కొందరు భక్తికి సంబంధించిన విషయాలు చెప్పడం, కొందరు రాజకీయాలకు సంబంధించినటువంటి విషయాలు చెప్పడం, కొందరు స్పోర్ట్స్కి సంబంధించినటువంటి విషయాలు చెప్పడం, అట్లా వివిధ రకమైనటువంటి వ్లాగ్స్ చేసుకుంటూ వారు చేస్తున్నారు. అయితే మనం ఏ విషయం మీద చేద్దామన్నటువంటి దాని మీద మాత్రం ఒక గ్రిప్ ఉండాలి, ఒక సౌండ్ నాలెడ్జ్ ఉండడం అనేది చాలా అవసరం. ఏ మీరు ఏ సబ్జెక్ట్ మీద చేయండి. అయితే ఇంకొకటి ఏంటి అంటే ఒక మనం ఒక ఒక ఛానల్ అంటూ మనం కనుక స్టార్ట్ చేసినట్లయితే పది రకాల content పెట్టిన దానికన్నా, అంటే ఒక వీడియో స్పోర్ట్స్ గురించి, ఒక వీడియో భక్తికి సంబంధించింది, ఒక వీడియో వంటకు సంబంధించింది, ఒక వీడియో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంటెంట్లు కనుక పెడితే మన YouTube యొక్క అల్గోరిథమ్స్ అనేటివి దాన్ని సపరేట్ చేయడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ content ప్రతి సెకండ్కి కొన్ని లక్షల వీడియోలు ఆన్లైన్లో అప్లోడ్ అవుతుంటాయండి YouTube లో. సో మనము మనకు కావాల్సినటువంటి విషయము కావాలి అంటే మనం సెర్చ్ కొట్టగానే వస్తుంది అంటే ఆ సెర్చ్ ఇంజన్కి సంబంధించినటువంటి అల్గోరిథమ్స్ అనేటివి దానికి సెట్ చేసి పడే సెట్ చేయబడి ఉంటాయి. కనుక మనము కేటగిరీకి సంబంధించినటువంటి విషయాల్లో మనకు క్లియర్గా ఒకసారి చూస్తే అర్థమైపోతుంది మనకి ఏ సబ్జెక్ట్ మీద మన గ్రిప్ ఉందో. మీరు వంటలు చేస్తారా, ఇంకేం చేస్తారో, మీకు వివిధ రకాలైనటువంటి కళలు ఉంటాయి, దేంట్లో మీకు గ్రిప్ ఉంది దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసుకొని అది ఆ సబ్జెక్ట్గా ఎంచుకొని దానికి ప్రిపేర్ అయ్యి కనుక మనము జనాలకు అవసరమైనటువంటి బోరు కొట్టేటి కాకుండా నిజంగా అవసరమైనటువంటి కనుక content పెడితే ఎవరైనా కూడా చేయొచ్చు, ఎవరైనా కూడా సక్సెస్ చేయొచ్చు. ప్రస్తుతం two twenty two thousand twenty four దగ్గర నుండి ఏంటి అంటే ఇదివరకట్లాగా ఏదో YouTube స్టార్ట్ చేయగానే వ్యూవర్స్ స్టార్ట్ చేయగానే డబ్బులు రావడం అనేది కాదు. జస్ట్ మీరు మనస్ఫూర్తిగా ఒక హాబీ లాగా ఇష్టపూర్తిగా చేయండి. డబ్బుల సంగతి తర్వాత, మానిటైజేషన్ అయితేనే డబ్బులు వస్తాయి. మానిటైజేషన్ కావాలి అంటే మాత్రము ఖచ్చితంగా నాలుగు వేల గంటల వాచ్ అవరు కావాల్సిందే, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కావాల్సిందే. ఇవి రెండు ఆప్షన్స్ ఖచ్చితంగా ఫుల్ఫిల్ అయితేనే మానిటైజేషన్ అవుతుంది. అది కూడా యూజ్డ్ videos యూజ్ చేయొద్దు, వేరే వాళ్ళ content యూజ్ చేయొద్దు, రిపీటెడ్ అంటే చాలా రకాలైనటువంటి కొన్ని ఇవన్నీ ఉన్నాయి. దాని గురించి సపరేట్ వీడియో చేస్తాం. అసలు ఎట్లా అప్లోడ్ చేయాలి, దాన్ని వ్యూవర్స్ని ఎట్లా సాధించాలి, అవన్నిటి గురించి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. మేము మాత్రం అక్టోబర్ ముప్పయో తారీఖు నాడు నైటు ఒక వీడియో శాంపుల్గా స్టార్ట్ చేసాము. కానీ సీరియస్గా స్టార్ట్ చేసింది మాత్రం నవంబర్ నుండి. నవంబర్, డిసెంబర్, ఈ రోజున జనవరి ఇరవై ఒకటో తారీఖున మధ్యలో నాకు కొంచెం టైఫాయిడ్ రావడం వల్ల, సిక్ అవ్వడం వల్ల ఒక పది పదిహేను రోజులు కూడా నేను వీడియోలు సరిగ్గా పెట్టలేకపోయినా. ఈవెందో అయినప్పటికీ ఇప్పటి వరకు మాకు దాదాపు ఏడు వేల నాలుగు వందల మంది సబ్స్క్రైబర్లు అయినారు. అంతేకాకుండా దాదాపు ఇరవై ఐదు లక్షల వ్యూస్ రావడం జరిగింది. అది షార్ట్సే కానివ్వండి, లాంగ్ వీడియోసే కానివ్వండి. అయితే త్వరలోనే మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ గురించి నేను ఎప్పుడూ కూడా పెద్దగా ఆలోచించలేదు. ఎందుకనంటే నేను ఒక హాబీ లాగా నన్ను రెగ్యులర్గా భక్తులు అడిగేవి నేను content రూపంలో పెడుతున్నాను. ఎందుకంటే ఒక పది మందికి వచ్చిన డౌట్, వంద మందికి వచ్చిన డౌట్ ఇంకా కొన్ని వేల మందికి కూడా వస్తుంటుంది కదా. మనం చెప్పే విషయాలు ఏదో మనం ఆన్లైన్లో పెడితే ఇంకా చాలామందికి కూడా ఆ సబ్జెక్ట్ అనేది పోతుంది, ఆ విషయం పోతుంది అన్న ఉద్దేశంతో మాత్రమే మా ఇంట్లో ఎట్లాగో వైఫై ఉంది కనుక దీని గురించి నేను సపరేట్గా నేను పెద్దగా ఖర్చు పెట్టి నేను చేస్తుంది అయితే ఏం లేదు. సో మా ఇంట్లో నుండే మేము చేస్తున్నాను కనుక దాని గురించి నేను ఎన్నడూ కూడా అంటే వేల కొద్ది అయితే ఖర్చు పెట్టలేదు. ఈ రోజున చాలామంది నన్ను అడుగుతుంది అంటే అసలు మీరు ఏమేమి యూజ్ చేస్తారు, బేసిక్గా ఏం కావాలి అసలు YouTube స్టార్ట్ చేయడానికి. content అనేది ముఖ్యమండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ రకమైనటువంటి మనం content తోటి చేద్దాం అనుకునేది ముందు నిర్ణయించుకోవాలి. ఆ తర్వాత మనం మాట్లాడే ప్రతి మాట ఎదుటివాడికి స్పష్టంగా అర్థం కావాలి. ముఖ్యంగా మనం ఏం చేస్తున్నాం, ఏం చెప్పదలుచుకున్నాం అనేది మనం ఏ మనం ఏ ఉద్దేశంతో చెప్తున్నాం అదే ఉద్దేశము ఎదుటి వాళ్ళకు అర్థం కాగలగాలి. అంత స్పష్టంగా మనము ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు. అదంటే అది ఏ విషయమైనా కూడా, అది వంట విషయం అనుకోండి, మీరు ఒక రకంగా అనుకొని ఒక రకంగా చేసి ఇంకో రకంగా చెప్తే అది మళ్ళీ ఆ వీడియో ఫెయిల్ అవుతుంది. అట్లా కాకుండా మీరు ఏం చెప్పదలుచుకున్నారో ప్రశాంతంగా చెప్పండి, ప్రశాంతంగా చేయండి, ఆటోమేటిక్గా వీడియోకి వ్యూస్ వస్తాయి. దాని ఆ వ్యూస్ ఎట్లా, సబ్స్క్రైబర్లు ఎట్లా అన్న విషయం మీద పూర్తి దాన్ని వీడియో అన్నది సపరేట్గా చేయడం జరుగుతుంది. అంతేకాకుండా అసలు ఎట్లా అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేస్తే ఎట్లా అప్లోడ్ చేస్తే వ్యూయర్స్కు రీచ్ అవుతుంది అన్న విషయం మీద కూడా పూర్తి దాన్ని మీకు క్లియర్గా మీకు చెప్పడం జరుగుతుంది. దానికి ప్రత్యేకమైనటువంటి వీడియో చేస్తాం. ఈ ఈ వీడియోలో మాత్రం నేనేం యూజ్ చేస్తున్నా, నేనేమనుకుంటున్నా అనేది, నాకు భక్తి అనేది రెగ్యులర్గా మేము గుళ్ళో పూజలు చేస్తుంటాం, రెగ్యులర్గా మమ్మల్ని అడిగే జనాలు అడిగేటువంటి ప్రశ్నలే, దానికి సమాధానాలే నేను వీడియో రూపంలో చేసి పెడుతున్నాను. అవగాహన నాకు దాని మీద కొంత ఎంతో కొంత జ్ఞానం ఉంది. నిజంగా తెలియని వాటి గురించి కూడా పెద్దవాళ్ళని అడిగి చెప్పడం జరుగుతుంది. అంతేగాని బేస్లెస్గా మాట్లాడడం, బేస్లెస్గా చెప్పడం, ఎవరో ఏదో చెప్తున్నారు కదా అని అంటే మనకు videos వ్యూస్ రావడం వ్యూస్ రావడం కోసం నోటుకొచ్చింది చెప్పేదైతే నేను చేయను. ఎందుకనంటే ఇంకోటి చాలామంది కాంట్రవర్సీలకు కూడా పోయి కౌంటర్ వీడియోలు, ఎన్కౌంటర్ వీడియోలు అవన్నీ చేస్తున్నారు. ఒకరు ఏదో చెప్తే దానికి కౌంటర్ చేసుకుంటూ ఇంకోరు, ఇవన్నీ నేను చేయడం చేయను కూడా. ఎందుకనంటే నేను జనరల్ నిజం చెప్పాలంటే ఈ అంటే డబ్బుల కోసం కాకుండా నా ఒక జస్ట్ హ్యాపీ లాగా ఈ ఛానల్ స్టార్ట్ చేసిన కనుక నేను నాకు అవగాహన ఉన్నంత మేరకు మాత్రమే నేను విషయాలు చెప్తాను. నేను అయితే జనాలకు అవసరమైన విషయాలు చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఏ యూట్యూబ్ ఛానల్ అంటే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఒక ఫస్ట్ ఒక మొబైల్ ఫోన్ ఉంటే సరిపోతుంది. బేసిక్గా మనం వీడియోకి తీసుకోగలిగి క్లారిటీగా కొంత మాత్రమైనా వీడియో క్లారిటీగా తీసుకోగలిగినటువంటి వీడియో. నేనైతే ఈ ఒప్పో ఫోన్ వాడుతున్నానండి ప్రస్తుతానికి. నేను పెద్దగా అంటే స్పెసిఫిక్గా దీనికోసం సపరేట్గానైతే నేను ఏమీ కొనలేదు, ఏమీ అంటే ఫోన్లు సపరేట్గా నేను పెద్ద క్వాలిటీ ఏం కొనలేదు. ఇది నూట యాభై రూపాయలు పెట్టి ఇది ఒక ట్రైప్యాడ్ తీసుకున్నాను. దీంతో షూట్స్ చేస్తాము, లైవ్స్ పెట్టడం కూడా దీంతో చేస్తాము. ఇవి ఇట్లా మనం స్టాండ్గా పెట్టుకోవచ్చు, ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవచ్చు, మనం హ్యాండ్ స్టిక్ లాగా ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకొని చేసుకోవచ్చు, స్టాండ్ లాగా పెట్టుకొని కూడా మనం వీడియో తీసుకోవచ్చు. దీనికి ఇక్కడ రిమోట్ ఫెసిలిటీ ఉంటుంది, మనం బ్లూటూత్కి కనెక్ట్ అవుతుంది కనుక మన వీడియో మనం స్టాండ్ పెట్టుకొని చేసుకుంటూ మనం రిమోట్ తోటి కంట్రోల్ చేసుకొని మన videos అనేటివి రికార్డ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా సౌండ్ క్లారిటీ కోసం మాత్రం ఇది ఒక్కటి మాత్రమే వెయ్యి రూపాయలు పెట్టి కొన్నా నేను. అది నూట యాభై రూపాయలు ట్రైప్యాడ్. ఫోన్ నేను ఆల్రెడీ యూజ్ చేసేటిదే. ఇట్లా సౌండ్ వాటి సౌండ్ కోసం మాత్రము మైక్రోఫోన్స్ క్లారిటీ కోసం ఇవి మాత్రమే కొన్నా. అంటే వెయ్యి నూట యాభై రూపాయలు, పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే నేను ఈ YouTube కోసము ఖర్చు పెట్టడం జరిగింది. ముఖ్యంగా నేను చేసే content ఏంటి అన్నదే నాకు అవగాహన ఉంది కనుక దానికి సంబంధించిన విషయాల గురించి మాత్రమే డీవియేట్ కాకుండా వాటి మీదనే కాన్సన్ట్రేట్ చేసి నేను చెప్పడం జరుగుతుంది. కాంట్రవర్సీ జోలికి పోవడం లేదు, అవసరం కూడా లేదు నాకు. అయితే అవసరం అవసరమైనంత మేరకు నాకు సబ్జెక్టు అంటే నాకు తెలియని సబ్జెక్టు కనుక అంటే అవుట్ ఆఫ్ the box కనుక అయితే నేను ఖచ్చితంగా నేను రిఫర్ చేసి లేదా ఒక మా మా గురువులని క్రాస్ చెక్ చేసిన తర్వాతనే ఆ సబ్జెక్టు గురించి చెప్పడం జరుగుతుంది. అది ఇప్పుడు నా వీడియోలు కానీ నా షార్ట్స్ కానీ చూస్తే కొంతమంది మళ్ళీ ఆ వీడియోలో అడిగిన డౌట్స్ని కూడా మళ్ళీ నెక్స్ట్ videos లో నేను ఆ డౌట్స్ క్లా క్లారిఫై చేయడం జరిగింది. నా టార్గెట్ వంద రోజుల్లో ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు నేను స్టార్ట్ చేసిన రోజు నా టార్గెట్ హండ్రెడ్ డేస్లో ఐదు వేల మంది. ఆ హండ్రెడ్ డేస్ కాకముందే నేను ఐదు వేల మందిని సాధించిన. ఇప్పుడు ఏడు వేల నాలుగు వందల మంది అయితే ఇంకా హండ్రెడ్ డేస్ కాలేదు. ఇప్పుడు దాదాపు ఎనభై రెండో రోజు ఎనభై మూడో రోజు అవుతుంది. అయితే ఎప్పటికప్పుడు అవసరమైన సబ్జెక్టు గురించి ఆలోచించి మనం రేపు పెట్టడము, ఎల్లుండి పెట్టడము, ఏం పెడదాము సబ్జెక్ట్ అనేది చూసుకుంటూ చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా YouTube కనుక మీరు పెట్టకన్నా ముందే మనం ఒకటి content ఆలోచించాలి, రెండు రెగ్యులర్గా మనము videos ని అప్లోడ్ చేయాలి. రోజుకి ఒక్కటన్నా మీరు అప్లోడ్ చేయండి, వారానికి ఒక్కటన్నా అప్లోడ్ చేయండి. కానీ ఫలానా టైంకి మనం అప్లోడ్ చేస్తున్నాం అంటే మళ్ళీ అదే టైంకు అప్లోడ్ చేయాలి. అప్పుడే అల్గోరిథమ్స్ అనేటివి మనకు మనం పెట్టగానే పుష్ చేస్తాయి. YouTube ఏం చేస్తుంది అని అంటే మనం పెట్టిన వన్ అవర్లో ఎంత వ్యూస్ వస్తున్నాయి అన్నది చూసుకొని అది పుష్ చేస్తుంది, YouTube పుష్ చేస్తుంది. మనం మనం పెట్టేటివి మన ఫ్రెండ్స్కు మనకు తెలిసినటువంటి గ్రూప్లలో పెట్టడం అనేది రెగ్యులర్గా అందరు చేసే విషయం. కానీ మీరు ఒకసారి ఒక గ్రూప్లో పెడితే వానికి నచ్చితేనే చూస్తాడు, నచ్చకపోతే ఏం చూడడు. మీరు వంద మంది మనం యూట్యూబర్స్ వంద మంది కనుక ఫార్వర్డ్ చేసిన అనుకోండి ఒక గ్రూప్లో, ఏం చూస్తారు? దాన్ని పట్టించుకో కూడా పట్టించుకోరు. కనుక మన వాళ్ళ ఫార్వర్డ్ చేసినాం కదా చూసేస్తారు కదా అని చెప్పేసి అనుకోకండి. దాని వీటి ఈ వ్యూస్ గురించి మాత్రం పర్టికులర్గా ఒక వీడియో చేస్తానండి, వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ గురించి. మనము కొన్ని మాత్రము మీరు ఎంత కష్టపడ్డా కూడా అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. సీరియస్లీ చెప్తున్నా, మీరు ఎంత మంచి content పెట్టినా కూడా కొన్నిసార్లు videos పోవు. అది మీ even though shorts also shorts కొన్నిసార్లు పోవు, కొన్నిసార్లు videos పోవు. బ్రహ్మాండమైనటువంటి content, నిజంగా జనాలకు అవసరమైనటువంటి content అయినా కూడా పోదు. కానీ మనం బాధపడాల్సిన అవసరం లేదు. మీరు చేసే పని ఇష్టపూర్తిగా మీరు రెగ్యులర్గా చేసుకుంటూ పోవడమే. ఏదో ఒక వీడియోలో ఖచ్చితంగా మీకు రైజ్ అయితే జనాలకు రీచ్ అవ్వడం అనేది స్టార్ట్ అయిన తర్వాత దాన్ని కింద పడకుండా మనము ఆ రేజ్ని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ కూడా డ్రాప్ కాకుండా మనము videos ని జనాల ఎక్స్పెక్టేషన్ తగ్గట్టుగా చేయగలగాలి. ఊరికే పిచ్చి పిచ్చి కాంటెంట్స్ అన్నీ మనం ఏదో చూస్తున్నారు కదా, నాకు ఒక లక్ష మంది ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయ్యారు కనుక మనం ఏం చెప్పినా కూడా చూస్తారని చెప్పేసి పాత videos అన్నీ దాన్ని మళ్ళీ రుబ్బి మళ్ళీ తీసి రబ్బర్లా సాగదీసి చిన్న విషయాన్ని పట్టుకొని పెద్ద వీడియో చేసి ఇట్లా కనుక మనం హింసించినాం అనుకోండి జనాలని చూడరు. కొన్ని రోజులు ఒకటో రెండో చూస్తారు, ఇట్లా చూసేసి పక్కకు పెట్టేస్తారు. ఏ ఇప్పుడు ఏమి వాళ్ళు డబ్బులు ఇచ్చి పే చేసి, అంటే ప్రతి వీడియోకు డబ్బులు ఇచ్చి పే పే చేసి చూస్తలేరు కనుక అది పెద్ద విషయమేం కాదు. ఈవెన్ డబ్బులు ఇచ్చి పే చేసే సినిమాలనే నచ్చకపోతే బయటకు వచ్చేస్తారు కదా. అట్లాంటప్పుడు వీడియో ఇంకా అవకాశం ఉంది, జస్ట్ స్క్రోల్ చేయడమే కదా. కనుక అర్థం పర్థం లేని వీడియోలు అంటే చాలామంది ఏం చేస్తారంటే ఈ సినిమాల ఫంక్షన్స్ కూడా పోయి ఆ రికార్డ్స్ని కూడా తీసుకొచ్చేసి ఇందులో పెట్టేసి పాటలు దాన్ని మిక్స్ చేసి రీమిక్స్ చేసేసి పోతాయి అనుకుంటారు. అంటే ఎవరి కాన్సెప్ట్ వాళ్ళది. కానీ ఏ విధంగా అంటే ఆల్రెడీ మా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి సబ్జెక్టును పట్టుకొని మళ్ళీ మనం ఏదో దాన్ని చేద్దాం అనుకోవడం కన్నా మనం కొత్త సబ్జెక్టును కనుక తీసుకొని దాన్ని కనుక చేస్తే అది ఖచ్చితంగా హిట్ అవుతుంది. ఏది జనాలకు అవసరమైనటువంటి సబ్జెక్టుని ఒక వంద మంది చేసినటువంటి సబ్జెక్టుని మళ్ళీ రిపీటెడ్గా చేస్తే నూట ఒకటో నువ్వు అవుతావు కానీ నువ్వు ఒకటో నువ్వు కాదు కదా. అందుకోసం చూడడానికి పెద్దగా ఇంట్రెస్ట్ పెట్టరు. కనుక ఇట్లాంటి మైనర్ అవి మైనర్ విషయాలే కానీ మొత్తము ఛానల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, వ్యూవర్స్ని ఎప్పటికప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. కనుక ఈ విషయాల మీద మనము జాగ్రత్త తీసుకోవాలి. తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఎవరైనా జెండర్ తోటి సంబంధం లేదు, ఏజ్ తోటి సంబంధం లేదు, content తోటి సంబంధం సంబంధం ఇన్ the sense అంటే డిఫరెంట్ content అయినా కూడా మనము ఏ content తీసుకున్నామో అదే కాంటెంట్ను కంటిన్యూ చేయాలి. ఒక రకమైనటువంటి content, మనం సైన్స్కు సంబంధించిన విషయాలు చెప్తున్నాం అనుకోండి, ఆ సైన్స్కు సంబంధించిన విషయాలే ఆ ఛానల్లో పెడితే మీకు ఖచ్చితంగా అరే మనం ఒక ఛానల్ పెట్ట మనం ఒక వీడియో పెట్టగానే నోటిఫికేషన్ పోతుంది. ఆ నోటిఫికేషన్ చూడగానే అది వెంటనే వాళ్ళు అలర్ట్ అయి చూసుకుంటారు. మనం పెట్టినప్పుడల్లా ఒక్కొక్క టాపిక్ కనుక పెట్టినాం అనుకోండి, ఇంట్రెస్ట్ పోతుంది, చూడరు. నిజంగా అవసరమైనవి తర్వాత రెగ్యులర్గా ఒకే రకమైనటువంటి అవి videos కానీ షార్ట్స్ కానీ పెడితే మీకు ఖచ్చితంగా వ్యూస్ వస్తాయి, ఖచ్చితంగా మీకు సబ్స్క్రైబర్లు వస్తారు, మానిటైజేషన్ వస్తుంది. అవసరమైనంత మేరకు అంటే అసలు ఏమీ లేకుండానే మీరు లక్షలు ఖర్చు పెట్టి ఓ గ్రీన్ రూమ్ చేసుకొని ఓ లక్షన్నర పెట్టి కెమెరా తీసుకొని ఓ లైట్లు అరేంజ్ చేసుకొని ఇవన్నీ ఓ రెండు మూడు లక్షలు ఖర్చు పెట్టి చేయడం అయితే అవసరం లేదు, అవసరం అస్సలే అవసరం లేదు. జస్ట్ మీరు మామూలుగా మీ రెగ్యులర్ ఫోన్ తోటే అంటే స్మార్ట్ ఫోన్ తోటే షూట్ చేసుకోండి. మీరు content కనుక మీకు మంచిగా ఉంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది జనాలు. కనుక పోయిన తర్వాత మీరు మానిటైజేషన్ అయిన తర్వాత ఎన్నో కొన్ని డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బుల మీద కొత్త వస్తువులు కొనుక్కోండి. అంటే ఛానల్కి సంబంధించి అవసరమైన అవి ఇవి మాత్రం బేసిక్స్. My microphones ఎందుకంటే సౌండ్ క్లారిటీ కోసం, ట్రైప్యాడ్ ఎందుకు అంటే మనము ప్రతిసారి ఫోన్ ఇట్లా పట్టుకోవడం పట్టుకొని చేయడం అనేది కష్టము. ప్రతిసారి మనం వీడియో చేసినప్పుడల్లా ఇద్దరు ముగ్గురు మనుషులు కావాలన్నా కూడా కష్టం. కనుక మనం స్టాండ్గా పెట్టుకొని మనం రిమోట్ తోటి కంట్రోల్ చేసుకొని కూడా మనం రికార్డ్ చేసుకోవచ్చు. తర్వాత ఎడిటింగ్ అంటారా చాలా చిన్న విషయం అది. మనం అంటే మనం అవసరమైనంత మేరకు ఎడిటింగ్ నేర్చుకోవచ్చు. ఒక వీడియోని ఎడిట్ చేయడము, మనము దాంట్లో అప్లోడ్ చేయడం ఏంటిది, ఎట్లా చేయాలన్న విషయము, ఏ విధంగా చేస్తే మీకు సబ్స్క్రైబర్లు వస్తారు, ఏ విధంగా చేస్తే వ్యూస్ వస్తాయి అన్న విషయము, ఏ కాంటెంట్స్ అంటే మామూలుగా రిపీటెడ్ videos తర్వాత వాటికి స్ట్రైక్స్ పడతాయి. మనం వేరే వాళ్ళ videos తీసుకొచ్చి మనం ఆల్రెడీ సోషల్ మీడియాలో తిరుగుతున్నటువంటి వీడియోలు తీసుకొచ్చి మనం మన మన ఛానల్లో మనం పేర్లు మార్చి పెట్టినంత మాత్రాన దా YouTube పట్టుకోదని మాత్రం అనుకోకండి. ఈజీగా క్యాచ్ చేస్తుంది, దానికి స్ట్రైక్ కొడుతుంది. ఈవెన్ దో మీరు మానిటైజేషన్ అయిపోయినాక కూడా మీ ఛానల్లో మాది మానిటైజేషన్ అయిపోయింది కదా, ఇక మాకేం ప్రాబ్లం లేదు, పిన్ కూడా వచ్చేసింది, ఆల్రెడీ మాకు ఒక నెల అమౌంట్ వచ్చింది, రెండు నెలల అమౌంట్ వచ్చింది కదా, ఇప్పుడు మేము ఏ వీడియోలు పెట్టినా కూడా ఏం కాదు అని అనుకోకండి. నాలుగైదు సంవత్సరాల నుంచి మానిటైజేషన్ అయ్యి నాలుగైదు సంవత్సరాలు డబ్బులు తీసుకున్న వాళ్ళవి కూడా స్ట్రైక్ కొడితే మొత్తం క్లోజ్ అయిపోయిన ఛానల్స్ చాలా ఉన్నాయి.
కనుక నేను డబ్బు ప్రధానం కాదనను, డబ్బు వస్తే మంచిదే, కానీ డబ్బే ప్రధానంగా మాత్రం మీరు videos చేయకండి. ఫస్ట్ మామూలుగా మీరు హ్యాపీగా ఇష్టపూర్తిగా చేసి చేసిన తర్వాత మానిటైజేషన్ అనేది ఆటోమేటిక్గా అవుతుంది. మానిటైజేషన్ అనేది జస్ట్ నథింగ్. కాకపోతే మీరు మంచి videos చేస్తే మాత్రమే అసలు అంత దూరం పోతుంది. ఏ మనం అందరు చేసిన వీడియోలే మనం పెట్టడం, కొంతమంది లైవ్లు పెడుతుంటారు. లైవ్లు పెట్టి ఏం చేస్తారంటే ఛానల్ని లైవ్ ఆన్ చేసేసి రోడ్డు మీద కెమెరా పెట్టేస్తారు, రోడ్డుకు పెట్టేస్తారు కెమెరా. అది ఎవరైనా రాని ఏదైనా రాని, మరి ఎందుకు పెడుతున్నా విషయం వాళ్ళకు కూడా తెలియదు. అంటే దాన్ని ఎవరు చూడాలి? ఇట్లాంటివి పెట్టడం వల్ల ఎవరికి ఉపయోగం? లేదా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్లో లైవ్ పెడతారు, మీరు చూడండి, మీకు అసలు ఎన్ని రకాల లైవ్లు, విచిత్రమైనటువంటి లైవ్లు పెడతారు. దాన్ని ఎవరు చూస్తారు? మన ఫంక్షన్, మన చుట్టాల ఫంక్షన్ మనకి ఇంట్రెస్ట్ ఏమో, జనాలకి ఎందుకు ఇంట్రెస్ట్ ఉంటుంది? కనుక ఇట్లాంటివి కాకుండా నిజంగా జనాలకి ఏది ఇంట్రెస్ట్ ఉంటుందో మనం చూస్తామా? వేరే వాళ్ళ ఫంక్షన్, ఎవరిదో ఫంక్షన్, మనకు తెలియని ఫంక్షన్ పెట్టి ఆ లైవ్ పెడితే మనం చూస్తామా? వేరే వాళ్ళది మనం ఎందుకు చూస్తాం? అట్లే మనది ఎందుకు చూస్తారు? సో ఇట్లాంటి వాటి మీద కొంచెం అవగాహన తెచ్చుకొని ఏ వీడియోలు పెట్టాలి అనేది మళ్ళీ యూట్యూబే చెప్తుంది మీకు. అదేం పెద్ద విషయం కాదు. YouTube అనేది పెద్ద సముద్రం కనుక మీకు ఏమేం కావాలి, ఏ విషయమైనా కూడా మీకు యూట్యూబ్లో తెలుసుకోవచ్చు. కొంత అవగాహన ఏర్పడిన తర్వాత మాత్రమే యూట్యూబ్కు రండి. తర్వాత అసలు పెట్టింది మొదలు చాలామంది మీకు ఇరవై రోజుల్లో మానిటైజేషన్ అవుతుంది, ముప్పై రోజుల్లో మానిటైజేషన్ అవుతుంది, ముప్పై నలభై రోజులు, అవన్నీ అబద్ధం అండి. ఈ నెల రోజుల్లో మానిటైజేషన్ అయిపోతుంది, ఇరవై రోజుల్లో మానిటైజేషన్ అనేది అబద్ధం. అట్లా కాదు. మీరు రెగ్యులర్గా మంచి videos, మంచి షార్ట్స్ కనుక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మానిటైజేషన్ మానిటైజేషన్ అవ్వడం అనేది పెద్ద, ఎవరు ఆకాశం నుంచి చూసిపడలేదు, ఎవరు పెద్ద అంటే బై బర్త్ దాని మీద YouTube మీద పెద్ద అవగాహన పుట్టిన వాళ్ళు ఎవరు కాదు. చేస్తూ చేస్తూ ఉంటేనే మనం మిస్టేక్స్ ఎక్కడ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం, దాన్ని కరెక్షన్స్ చేసుకుంటూ చేసుకోవచ్చు. కొంతమంది టెక్కీస్ ఉన్నారు, కొంతమంది అంటే జనాలను ఆగం చేసే టెక్కీస్ కొంతమంది ఉన్నారు, కొంతమంది నిజంగా మంచి టిప్స్ ఇచ్చే టెక్కీస్ మనకు అందుబాటులో ఉన్నారు. ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే వాళ్ళది నిజమా కాదా అనేది మా వాళ్ళ వీడియోలు మనం పదిసార్లు చూసినా కూడా కొంపలో ఉపయోగం లేదు కదా. ఒక పది మంది videos కనుక చూసిన తర్వాత ఏ టెక్కీ కనుక నిజంగా కరెక్ట్గా వాళ్ళ వ్యూస్ కోసం కాకుండా నిజమైన సబ్జెక్ట్ చెప్తున్నారో మనకు అర్థమైపోతుంది. అట్లాంటి వాళ్ళని ఫాలో చేసుకోవచ్చు. ఏం కొంపలో ఉపయోగం లేదు. మనం మనం సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మనకి మనమే డబ్బులు పే చేస్తలేం కదా, ఫ్రీగానే కదా సబ్స్క్రిప్షన్. సబ్స్క్రిప్షన్ చేసి నిజంగా అప్పుడు సబ్జెక్ట్ మనకు నచ్చి ఏ టెక్కీనైతే మంచిగా నిజాయితీగా చెప్తున్నారు అనుకున్నారో అప్పుడు వాళ్ళ ఛానల్లో మనం జాయిన్ కావచ్చు. వాళ్ళ మంత్లీ ఇంత పేమెంట్ ఉంటుంది, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయలు లోపలనే నెలకి ఇంత అని ఉంటుంది. మనకి ఏం డౌట్స్ వచ్చినా కూడా వాళ్ళు క్లారిటీ ఇస్తారు. ఏమన్నా తెలియని తెలిసి తెలియక ఏమైనా పొరపాటు చేసి ఛానల్ పోయే పరిస్థితి కూడా కొంతమంది తెచ్చుకుంటారు కనుక ఆ టైంలో ఇట్లాంటి టెకీస్ సలహాలు పనికొస్తాయి. తర్వాత నేను డీటెయిల్డ్గా నేను వ్యూస్ గురించి అప్లోడ్ ఎట్లా చేయాలి, అసలు ఛానల్ ఎట్లా క్రియేట్ చేయాలి, మనము ఎట్లా పెడితే ఏ టైంకి పెట్టాలి, రోజుకి ఎన్ని వీడియోలు పెట్టాలి, ఎట్లా చేస్తే మనకి ఇట్లా అవుతుంది. ఎందుకనంటే నేను నేను ఊరికే చెప్పట్లేదు, నేను ఆల్రెడీ నాకు దాదాపు డెబ్బై రోజులలో ఏడు వేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు, దాదాపు ఇరవై లక్షల మంది నేను వ్యూస్ దాటింది కనుక నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఏది ఎట్లా చేస్తే మనకు వస్తారు, వ్యూస్ వస్తాయి, ఎట్లా చేస్తే సబ్స్క్రైబర్లు వస్తున్న విషయం మీద నాకు కొంత అవగాహన ఉంది కనుక నేను కొన్ని ఆల్రెడీ నేను కొన్ని ప్రయోగాలు చేసి ఉన్నా కనుక మీకు కూడా మంచి జరుగుతుంది అనుకున్న వాటిలో దాన్ని తీసుకోవచ్చు. ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని గురించి మళ్ళీ మన వ్యూస్ గురించి ఛానల్ ఎట్లా క్రియేట్ చేయాలి, ఎట్లా అప్లోడ్ చేయాలనే విషయం మీద కూడా చాలా క్లారిటీ తోటి ఇంకొక వీడియో చేస్తాం. ఇట్లు మీ దక్షిణామూర్తి, Dheemahi Bhakthi Channel.